Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని ఎంతగా బలపరుస్తాడంటే, నిజంగా ఎంతో నిరాశలో ఉన్న మనలకి దేవుని వాక్యమే ఒక ఊరటగా, ఒక సెలయేరుగా ఉంది. నిజంగా వాక్యం వింటున్నప్పుడు మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా తన వాక్యం ద్వారా మనల్ని ధైర్యపరిచేవాడు, సమాధానం ఇచ్చే దేవుడు. అయితే ఉదయకాల సమయంలో ఒక మాటను మీతో పంచుకోవాలని మీ ముందుకొచ్చాను. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 3వ వచనంలో మనం చూసినట్లయితే చక్కని మాట, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ మాట చాలదా ప్రియ దేవుని బిడ్డలారా? వేటగాడు ఈ రోజున ఎవరు? వేటగాడు ఎవడు? వేటగాడు ఎందుకు వలవేయాలని, మనల్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అంటే, దుష్టుడైన అపవాది ఎవరిని మృంగుదునా అని మరి గర్జించు సింహము వలె తిరుగుతున్నాడంట. ఈ రోజున దుష్టుడు అపవాది సాతాను మనల్ని బంధించాలని, మనల్ని పడద్రోయాలని, మనల్ని నాశనం చేయాలని ఎల్లవేళలా వాని తలంపు కలిగి ఉన్నాడు. కానీ ఈ రోజున వాని యొక్క వల నుండి, వాని యొక్క ఉచ్చు నుండి రక్షించేది ఎవరో తెలుసా? తల్లిదండ్రులు కాదు, డాక్టర్స్ కాదు, రాజకీయవేత్తలు అంతకన్నా కాదు. కానీ నజరేయుడైన యేసయ్య నిన్ను నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాను, నిన్ను కాపాడుతానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిజంగా వేటకాని ఉరి నుండి కూడా మనల్ని రక్ష.